నమస్కారం. ఈరోజు రేపల్లె నియోజకవర్గంలో Telugu Desam party, Janasena party, BJP పార్టీల ఆధ్వర్యంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు చేపట్టినటువంటి ప్రాయశ్చిత్త దీక్షకు మద్దతుగా సంఘీభావ ర్యాలీ ఇక్కడ నిర్వహించడం జరిగింది. కులాలకి మతాలకి సంబంధం లేకుండా ప్రజలందరి శ్రేయస్సు కొరకు ఏదైతే సనాతన ధర్మాన్ని పరిరక్షించేందుకు రేపల్లె నియోజకవర్గంలో శ్రీ అనగాని శివప్రసాద్ గారి ద్వారా ఈ ర్యాలీని నిర్వహించడం జరిగింది. ప్రజలు చాలా సంతోషపడ్డారు. ఏదైతే ప్రజల మనోభావాల్ని గ్రహించి వారి మనోభావాలకు అనుగుణంగా చేసే కార్యక్రమం ఏదైనా అది ప్రజలకు ఎంతో సంతోషాన్ని ఇస్తుందని ఈరోజు మేము కళ్ళారా చూసాం. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా వచ్చి ఏదైతే గత వైసీపీ పాలనలో జరిగినటువంటి అపచార క్రియ, తిరుపతి లడ్డు ప్రసాదంలో పశువుల క్రొవ్వును కలిపి అపవిత్రం చేశారో ఆ అపవిత్రాన్ని కడిగివేసి పవిత్రంగా మార్చేందుకు ఈ ర్యాలీని మేము చేపట్టాం. ఎస్, నేను ఒక క్రిస్టియన్ని, జనసేన పార్టీ రేపల్లె పట్టణ అధ్యక్షుడిని. నేను క్రిస్టియన్గా జీసస్ క్రైస్ట్ని ఆరాధిస్తూ హిందూ మత, ముస్లిం మత మనోభావాలను గౌరవించాలనేటువంటి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు దాన్ని గౌరవిస్తూ, సనాతన ధర్మం అంటే నా మతాన్ని నేను ఆరాధిస్తూ, నా దేవుణ్ణి నేను కొలుస్తూ, ఇతర మతాలను తోటి దేవుళ్లను కూడా వారి మనోభావాలకు అనుగుణంగా నడుచుకోవటమే సనాతన ధర్మం కాబట్టి దాన్ని అంగీకరిస్తున్నాను. దాంట్లో తప్పేం లేదు. దీనికి పెడార్థాలు తీసేవారు ఒకసారి ఆలోచించుకోవాలి. నీ మతమేదో, నీ కులమేదో, నీ దేవుడేదో దాన్ని గౌరవించుకుని ఆరాధించు, ఇతర కుల మత దేవుళ్లను గౌరవించు అనే నినాదం ఈ భారతదేశంలో మాత్రమే చాలా గొప్పగా ఉంటుంది. దాన్ని పాటిస్తారు. దాన్ని పాటిస్తున్నాం కాబట్టే హిందూ, క్రిస్టియన్, ముస్లిం సోదరులందరూ ఐకమత్యంతో భారతదేశంలో ఎటువంటి భేదాలు లేకుండా విభిన్న రకాల రుచుల, కులాల, వర్గాల, మతాల సమ్మేళనంతో భారతదేశం సుభిక్షంగా ఉంది. ఇలాగే ముందు ముందు ఇలాగే కొనసాగాలని ఈ సంఘీభావ ర్యాలీ చేపట్టాం. ఏదైతే గత ప్రభుత్వంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో గుళ్లను కోల్చటం, పూజారులను అవహేళన చేయటం, పూజారులను బెదిరించటం, ప్రసాదంలో కల్తీని కలపటం, పరిశుద్ధ ప్రసాదంలో కల్తీని కలిపి అపచారానికి ఒడిగట్టడం, రథాలను తగలబెట్టడం, ఇవాళ చెప్పుకుంటా పోతే అనేక అక్రమాలు, అపచార కార్యక్రమాలు ఆంధ్ర రాష్ట్రంలో జరిగినాయి. వాటన్నిటినీ కడిగివేసి అపచారానికి ప్రాయశ్చిత్తం జరిగే విధంగా పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన, రేపల్లె నియోజకవర్గం నుండి శ్రీ అనగాని సత్యప్రసాద్ గారి నాయకత్వంలో, అనగాని శివప్రసాద్ గారి సారథ్యంలో JanaSena Party, Telugu Desam Party, BJP party ఆధ్వర్యంలో ఈరోజు రేపల్లెలో సంఘీభావ ర్యాలీ అన్ని కులాల, మతాల, వర్గాల సమ్మేళనంతో చాలా గొప్పగా నిర్వహించాం. చాలా ఆహ్లాదకరంగా, సంతోషంగా అనిపించింది. ఇదే స్నేహభావం ముందుకు కొనసాగుతుందని తెలియజేసుకుంటూ, రేపల్లె నియోజకవర్గంలో గడిచిన వర్షాల ప్రభావంతో, వరదలతో రేపల్లె కొట్టుకుపోకుండా రేపల్లె ప్రజల క్షేమం కోసం శ్రీ అనగాని సత్యప్రసాద్ గారి నాయకత్వంలో సీనియర్ నాయకులు అనగాని శివప్రసాద్ గారు కృష్ణా నదీ తీరాన ఉండి ఎక్కడ కట్ట తెగకుండా 2009లో వచ్చిన వరదలకు కట్ట తెగితే దానికి మించిన కొన్ని వేల కూసిక్లు అదనంగా ఈసారి వస్తే కట్ట తెగకుండా కాపాడినటువంటి నాయకత్వంలో ఈరోజు మేము చాలా సంతోషంగా, సుభిక్షంగా ఉన్నామని, ఇటువంటి నాయకత్వంలో ముందుకు కొనసాగుతూ ఏదైతే గతంలో శ్రీ పవన్ కళ్యాణ్ గారు చెప్పారో అనుభవంతో కూడినటువంటి నాయకత్వం ద్వారా రాష్ట్రాన్ని కాపాడుకోవచ్చు, మంచి జరుగుతుందని చెప్పారో ఆ మంచికే మేము ముందుకు నడుస్తున్నాం. ఈరోజు ఆ మంచే జరిగిందని ప్రజలందరూ చాలా సంతోషంగా కృతజ్ఞతలు తెలుపుకుంటే వారందరికీ నమస్కరించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నమస్తే.